కరుణాకర్ రెడ్డి కొడుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు,
హ్మ్. హ్మ్.
అలాగే ఇట్లాగే అనేక మంది కొడుకులు ముందుకు వచ్చారు.
పేరు నాని గారి కొడుకు.
పేరు నాని కొడుకు ఇట్లాంటి వాళ్ళు అందరు కిందటిసారే తెర మీదకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇచ్చారు సీట్లు, కొంతమందికి ఇవ్వలేదు.
వచ్చేసారు. అవును, ఇచ్చారు.
కాబట్టి ఇంకా అందులో పక్కన పెట్టేది ఏముంటుంది బేసిక్గా?
హ్మ్. హ్మ్. వాళ్ళే దింపుతున్నారు వారసులను కావాలని. హ్మ్.
అక్కడ ఒక ఫేక్ ఐటమ్.
హ్మ్. హ్మ్.
ఇకపోతే విడదల రజని ఆల్రెడీ చిలకలూరుపేటలో పని చేసుకోమన్నాడు కదా, ఆవిడ పని చేసుకుంటుంది కదా.
ఆ! ఈమె రేపల్లె ఏదో మార్చేస్తున్నారట.
గుంటూరు 2 అంబటి రాంబాబుకి ఇచ్చేశారు కదా.
రేపల్లెకి ఏదో మార్చేస్తున్నారట.
అదే ఆవిడికి చిలకలూరుపేట అడిగింది అని చెప్పారు, చిలకలూరుపేట ఇచ్చాడు.
హ్మ్.
ఇంకా రేపల్లెకి మార్చడం అన్నటువంటిది ఎవరు?
అవును.
ఆంధ్రజ్యోతి మార్చింది అక్కడ.
అంతేనా? హ్మ్.
jagan నుంచి ఏమి స్టేట్మెంట్ రాలేదు, లేదా ఆమెనేం అక్కడ పంపించినటువంటి లేదు. ఒకవేళ రేపు పొద్దున మారాలి అనుకుంటే వాళ్ళు తేల్చుకుంటారు.
ఆ! హ్మ్.
విడుదల రజనీకి అయితే వాస్తవంగా చిలకలూరుపేటనే మెయిన్ కాన్సన్ట్రేషన్ అనుకుంది.
హ్మ్.
క్రిందసారి గుంటూరు 2 నుంచి పోటీ చేయించారు, దెబ్బతిన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుంటూరు 2 అంబటి రాంబాబుకి ఇచ్చారు.
అవును.
వాస్తవంగా సత్తెనపల్లిలో ఉండేటువంటి అంబటి రాంబాబు కొన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ 1 by 1 తీసుకొస్తున్నారు.
హ్మ్. అవును.
సత్తెనపల్లిలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గుంటూరు 2 ఇవ్వడం, అట్లా గుంటూరు 2 అనుకున్నటువంటి విడదల రజని చిలకలూరుపేటకు పంపించడం, అట్లాగే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తానంటున్నాడు.
హ్మ్.
తను నెల్లూరు సిటీ ఇంతకుముందు చేసింది, ఇప్పుడు మొన్నటిసారి ముస్లిం లీగ్ సీట్ ఇచ్చాడు కదా. కాబట్టి jagan దాన్ని అతను వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఆశిస్తున్నాడు.
హ్మ్.
వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకున్నాడు.
ఓకే.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకుని ఎంపీగా పంపించడమా లేదా అన్నటువంటి jagan నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎదురువారం ఇంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగానే గెలిచాడు, ఇదే ఎంపీగానే గెలిచాడు.
అవును. లాస్ట్ టైమే ఆయన పేరు. హ్మ్.